పిఠాపురం మండలం విరవ గ్రామంలో ఇటుకల లోడు వ్యాను ఆటో ఢీకొట్టడంతో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందినట్లు పిఠాపురం రూరల్ పోలీసులు తెలియజేశారు. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో పిఠాపురం మండలం మల్లం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ కాలదారి రాజాబాబు, అదే గ్రామానికి చెందిన ఆటోలో ప్రయాణం చేస్తున్న గాలింక కన్నబాబు, విరవ గ్రామానికి చెందిన గుద్దాటి చిన్నబాబులు మృతి చెందారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన మల్లం గ్రామానికి చెందిన కాలదారి రమేష్ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పిఠాపురం రూరల్ ఎస్ఐ జానీ బాషా తెలిపారు. కాగా విరవ గ్రామంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందడం పట్ల రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తీవ్ర సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబాలకు ప్రభుత్వ పరంగా ఆదుకునే చర్యలు వెంటనే చేపట్టాలని కొణిదెల పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఇదిలా ఉండగా ఈ రోడ్డు ప్రమాదం విషయం తెలుసుకున్న పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగ గీత విశ్వనాథ్ కాకినాడ ప్రభుత్వాసుపత్రికి వెళ్లి తీవ్రంగా గాయపడిన వారిని పరామర్శించారు. అనంతరం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని మృతుల కుటుంబ సభ్యులను వంగ గీత విశ్వనాథ్ పరామర్శించారు.
తీవ్రమైన గాయాలు జరిగినాయి. అదేవిధంగా ఈ ముగ్గురు కూడా కాలం చేయడం జరిగింది, చనిపోవడం జరిగింది హెడ్ ఇంజరీస్ అవడం వల్ల. మరి అక్కడ ఆ ప్రమాదం జరగడం వల్ల మూడు కుటుంబాలకి దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు కూడా మధ్య వయస్కులో ఉన్నారు, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లోపు ఉన్న వ్యక్తులే వాళ్ళు. వాళ్ళకి ఒక్కొక్కరికి ఒకరికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇంకొకరికి ఇంకొక అమ్మాయి అబ్బాయి, ఇంకొక ఆయనకి ముగ్గురు పిల్లలు. ఈ ఈ కుటుంబ పరిస్థితులు ఉన్నాయి. నిజంగా ఆ కుటుంబాలు దిక్కులేనివి అయిపోయాయి ఇప్పుడు. మీ పోలీసు యంత్రాంగము, రెవెన్యూ, డాక్టర్స్ వీళ్ళు చేయాల్సిందంతా కూడా కార్యక్రమం చేయడం జరుగుతుంది. జనరల్ హాస్పిటల్ కాకినాడలో రెండు బాడీస్ ఉన్నాయి అక్కడ. అదేవిధంగా పిఠాపురం సిహెచ్సి దగ్గర ఒక బాడీ కూడా ఉండడం జరిగింది. దానికి పోలీసు తరపున జరగాల్సిన పిఎం కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అక్కడ ఇక్కడ కుటుంబ సభ్యుల్ని మేము అందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరం కుటుంబ సభ్యులతో, వాళ్ళ బంధువులతో కూడా, వాళ్ళ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ ఈ పరంగా యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ పరంగా రావాల్సిన ఇన్సూరెన్స్ విషయంలో కానీ ప్రభుత్వం ఈ కుటుంబాలను తప్పనిసరిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరూ కాయకష్టం మీద బతికే కుటుంబాలు, ఆటో నడుపుతూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ గడుపుతున్న కుటుంబాలు. ఇప్పుడు ఆ మూడు కుటుంబాలు దిక్కులేనివి అయిపోయాయి. కాబట్టి వారికి ప్రభుత్వము మరి ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అధికారులు, కలెక్టర్ గారిని కూడా మేము కోరుతున్నాం, తప్పకుండా ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ కుటుంబాలను ఆదుకోవాలి. మరి ఆ విధంగా కుటుంబాలని అందరూ కూడా, అందులో ఆ మహిళలు చాలా దిక్కు తోచక వాళ్ళకి అగమ్య గోచరంలో ఉన్నారు మహిళలు. మా పిల్లల్ని మేము ఎలా పెంచుకోవాలి, అర్ధంతరంగా మా నుంచి నా మా కుటుంబ పెద్దలు మమ్మల్ని ఆ కుటుంబాన్ని నడిపే వ్యక్తులు వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళు చాలా ఆవేదనలో ఉన్నారు. వారిని అందరినీ ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మా అందరి తరఫున కుటుంబానికి ఎప్పుడూ మేము అండగా ఉంటాం. అదేవిధంగా మరి ఆ చనిపోయిన వ్యక్తులకి ఆత్మకు చేకూరాలని, ఆ కుటుంబ సభ్యులకి మనశ్శాంతిగా ఉండాలని మేమందరం ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటాం. ప్రభుత్వాన్ని, ఆ స్థానిక శాసనసభ్యులు, ఉప ముఖ్యమంత్రి వారిని కూడా మేము కోరుతున్నాం. తప్పకుండా ప్రభుత్వం ఈ విషయంలో ఆదుకోవాలి. అధికారులు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రభుత్వం ఈ మూడు కుటుంబాలని, అదేవిధంగా దెబ్బతిన్న వ్యక్తి ఆయన కూడా మరి ఎందుకంటే అతను కూడా అదృష్టవశాత్తు బయటపడడం జరిగింది ఆ పెద్ద ప్రమాదం నుంచి, చాలా అదృష్టం. అటు వారిని కూడా అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుతాం.